Try this glowing before party mask. ఒక బౌల్లో వన్ స్పూన్ గోధుమ పిండి, వన్ స్పూన్ శనగపిండి అండ్ కొంచెం కస్తూరి హల్దీ అంటాము, మార్కెట్లో దొరుకుతుంది మనకి, అది కొంచెం యాడ్ చేసుకున్న తర్వాత పొటాటోని గ్రేట్ చేసుకుని లెమన్ స్క్వీజర్లో పెట్టుకుని ఇలా కనుక మీరు స్క్వీజ్ చేసుకుంటే పొటాటో జ్యూస్ వచ్చేస్తుంది. Few drops of potato juice, కొంచెం రా మిల్క్, ఇవన్నీ బాగా మిక్స్ చేసుకున్న తర్వాత ఒక ఫైవ్ మినిట్స్ రెస్ట్ ఇచ్చేసేయండి, పక్కన పెట్టండి. తర్వాత ఫేస్ అండ్ నెక్కి బాగా అప్లై చేసి ఒక సెవెంటీ పర్సెంట్ డ్రై అయిన తర్వాత ఫేస్ అంతా స్క్రబ్ చేసుకుంటూ వాష్ చేసుకోండి. This will definitely leave you with a very good glow. Party mask అని చెప్పొచ్చు. మీరు ఎక్కడికైనా వెళ్తున్నారు అంటే కనుక డెఫినెట్గా ట్రై చేయండి. And after this mask don't forget to apply moisturizer and sunscreen అనమాట. సన్ స్క్రీన్ చాలా చాలా important. I regularly tell the same thing in every video. Sunscreen apply చేసుకున్న తర్వాత moisturizer and me foundation, whatever you're applying you can apply. Face అంతా అప్లై చేసేసుకుని you can get ready. You will definitely glow and you will definitely thank me also. I will be back with another interesting video. Itlu me Sowmya says hi to all and bye also. Please do like, share and subscribe to my channel.